Paduta teeyaga చల్లగా.
Swathi దామ్మ, స్వాగతం అమ్మ. తను ఎంపిక చేసుకున్న పాట ramajogayya శాస్త్రి గారి రచన, mani sharma సంగీతం, geetha madhuri sri krishna కలిపి పాడిన పాట Don Seenu సినిమా నుంచి Raja Raja Raviteja Teja. Best of luck to you.
Raja Raja Ravi Teja Teja, race గుర్రమై రా రాజా. రాజ రాజ రవి తేజ తేజ, రేసు గుర్రమై రా రాజా. కంకమానంది అందం దర్వాజా, లేత లేత సొగసంతా లేజా, లేత లేత సొగసంతా లేజా. గుప్పు మన్నదా మన్మథ రోజా, కోరుకోవినా కౌగిలి పంజా. గుప్పు మన్నదా మన్మథ రోజా, కోరుకోవినా కౌగిలి పంజా. ఆ గలే లగ్ జా గలే లగ్ జా జా, దూరమెళ్ళి పరుగెత్తుకు ఆజా, జర దూరమెళ్ళి పరుగెత్తుకు ఆజా. ये आजा आजा ये दिल ले जा, शादी करके डोली ले जा, जिंदगी भर मौजा ही मौजा, मैं तेरी रानी तू मेरा राजा। నున్నటి కెంపుల చెంపలు చదివిస్తా, అటు మొన్నటి హల్లరి బద్దులు చెల్లిస్తా, హోయ్ టన్నుల టన్నుల తపనలు రేపెడతా, కను సన్నలు సన్నటి మంటల సెగ పెడతా, తెగ పోటీకొస్తా సహవాటాలిస్తా, నరనరాళ్ళకు సంత తొలేసి మెలేసి గుబులే పుట్టిస్తా. ఆ గలేలకు జా గలేలకు జా జా, జర దూరమెళ్ళి పరుగెత్తుకు ఆజా, జర దూరమెళ్ళి పరుగెత్తుకు ఆజా.
ఎవరు రావట్లేదన్నారు మంచి పాటలు కొత్త దీంట్లో. ఇది rhythm based. I love this song. ఒక మజా ఉంది ఈ పాటలో, ఒక మన తెలుగుతనం జానపదతనం ఉంది. రే మణి, నేను ఎప్పుడు తిడుతుంటానంటావు కదా, నువ్వు పాట చాలా బాగా చేసావురా, చాలా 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 బాగా చేసావు. నీ దగ్గరికి వచ్చేసరికి తల్లి ఆ గలే లగజా గలే లగజా జా ఆ సంగతి ఎలా అంటున్నావమ్మా ఫస్ట్ పల్లవిలో?
आ गले लग जा गले लग जा जा.
అదే కదా, భలే గమ్మత్తుగా మాడ్యులేట్ చేసావు అది. అప్పుడు నాకు అర్థం కాలేదు, అందుకని నేను విడిగా రిథమ్ లేనప్పుడు అడిగాను అనమాట. సెకండ్ డాప్ చేయడం చాలా బాగుంది. That's very nice.
ధన్యవాదాలు సార్.
అండ్ బాగలేనివి చెప్తాను, చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్నవి. నున్నటి కెంపుల చెంపులు చెంపలు చదివి అటు మొన్నటి అల్లరి పద్దులు చెల్లిస్తే సాఫ్ట్ చేస్తున్నావు చూడు మొదటిసారి. ఆ సాఫ్ట్ చేస్తున్నప్పుడు పాని పల్లరి అల్లరి అల్లరి క్లీన్గా పిచ్చింగ్ సరిగ్గా ఉండట్లేదు అనమాట. ఒక్క చోటు కొంచెం పిచ్చింగ్ అటు ఇటు అయింది. Otherwise it was good.
ధన్యవాదాలు sir.
The feel of the song చాలా బాగుంది.
ధన్యవాదాలు.
చాలా చాలా స్పష్టతతో, లిరికల్ స్పష్టతతో పాటు మీరు ఇచ్చిన ఫీల్ ఆఫ్ the song చాలా బాగుంది. On the whole every I enjoyed it. Mani Sharma garu, he's hats off to him for all the fantastic compositions.
కొంచెం పిచ్ షిఫ్ట్ చేస్తే వాడి వాయిస్ కూడా నీ వాయిస్ లాగానే ఉంటుంది. ఓకే అమ్మా, ఆల్ the best.
ధన్యవాదాలు.
Paduta teeyaga చల్లగా.